ఇది ఎప్పుడో మధ్యరాత్రి జరిగిన ఇన్సిడెంట్ కూడా కాదు. అమ్మాయి 6 o'clock తన జాబ్ ముగించుకొని ఎంఎంటీఎస్ ట్రైన్లో 7:30కి జరిగిన ఇన్సిడెంట్. అంటే సాయంత్రం పూట ఎంతోమంది మహిళలు వాళ్ళ జాబ్స్ ముగించుకొని వెళ్ళే టైంలో జరిగింది. ఒక మూవింగ్ ట్రైన్లో ఇది జరిగింది. చాలా దురదృష్టకరమైన విషయం. కానీ ఎక్కడ కూడా తెలంగాణకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మహిళలకి, మహిళల భద్రత పట్ల ఎటువంటి చర్యలు ఇప్పటికీ కూడా తీసుకోవట్లేదు. స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే 2025 ఈ సంవత్సరం జనవరి నుంచి మార్చ్ వరకు తీసుకున్నట్టయితే 3000+ కేసెస్ రిపోర్ట్ చేయడం జరిగింది, మహిళల అయిన అఘాయిత్యాలే కానీ అత్యాచారాలే కానీ. బట్ స్టిల్ వాటిపైన కూడా ఏమి దృష్టి సారించకుండా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు హోంశాఖ లా అండ్ ఆర్డర్ మాత్రం చాలా వైఫల్యం చెందిందనే చెప్పాలి. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్స్ లేవు, మహిళా పోలీసులు లేరు, తర్వాత ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ లేవు, ఏమీ లేవు. దాన్ని అమలు చేస్తామన్నారు కానీ ఇంతవరకు దాన్ని అమలు చేసింది లేదు. She teams ఎక్కడా పనిచేయట్లేదు, మహిళా పోలీసు రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఏమీ జరగకుండా మహిళల్ని మాత్రం, మహిళల ఓట్ బ్యాంక్తో గెలిచిన వాళ్ళు మాత్రం ఇప్పటివరకు మహిళలకి పట్టించుకోకుండా వాళ్ళని గాలికి వదిలేసి మాత్రం అది చేస్తున్నారు. సో వెంటనే భారతీయ జనతా పార్టీ నుంచి మహిళల ప్రొటెక్షన్ కోసము, మహిళల భద్రత కోసం ఎంత సెంట్రల్ ఫండ్స్ వస్తున్నప్పటికీ కూడా దాన్ని వినియోగించకుండా స్టేట్ గవర్నమెంట్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన తీరుని మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. ఎప్పుడైతే ఇన్సిడెంట్ తెలిసిందో వెంటనే దానికి స్పందించడానికి మహిళా మోర్చా ఆవిడని పరామర్శించడానికి రావడం జరిగింది. పాపం ఆ అమ్మాయి దయనీయ స్థితి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆమెకి కేవలం 22 ఇయర్స్ మాత్రమే. తను ఎట్లా ఏ ట్రామాతోనైతే ఫేస్ అయిందో అది మొత్తం తన లైఫ్ మొత్తం క్యారీ చేయాలి. ఆ ట్రామాతోని తన ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలియట్లేదు. చాలా ఇంజురీస్ జరిగాయి, ఎక్స్టర్నల్ ఇంటర్నల్ చాలా ఇంజురీస్ జరిగాయి. సర్జరీస్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ అమ్మాయికి మనోధైర్యంగా భారతీయ జనతా పార్టీ ఇంతమంది పెద్దలు ఇక్కడ రావడం జరిగింది. అలాగే మా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వెంటనే స్పందించి ఎప్పుడైతే వాళ్ళ కుటుంబ సభ్యులు మెరుగైన ట్రీట్మెంట్ జరగట్లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అనగానే వెంటనే స్పందించి బండి సంజయ్ గారు యశోద హాస్పిటల్కి షిఫ్ట్ చేయమని దానికి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అమ్మాయి పూర్తిగా కోలుకునే వరకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని మా పెద్దల సమక్షంలో వారందరూ కూడా అండగా ఉండి రానున్న రోజుల్లో కూడా మహిళల పట్ల ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేము వాళ్ళని ప్రశ్నిస్తాము, అడుగడుగునా అడ్డుకుంటామని తెలియజేస్తాము.